సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవా, గనుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, నీ అద్వితీయ ఘననామానికి వందనాలయ్యా. ఈ యొక్క సాయంకాల సమయంలో దినచర్యనంతటినీ నా ప్రభా నీ కాపుదలలో భద్రపరిచి మా అందరికీ నా ప్రభా అయా సురక్షితమైన నా ప్రభా అయా నా తండ్రి నీ ప్రసన్నతనిచ్చి మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచి అయా నా ప్రభ మాతో నీ ఉండి నా ప్రభ ప్రతి పని జరిగించి నా తండ్రి అయా నా ప్రభ సమస్తము నీలో నూతన పరిచిన నా గొప్ప దేవ మీ నామానికి వందనాలు. అయా నా తండ్రి దినము నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన పనులు ముగించుకొని నా ప్రభ గృహములకు చేరవలసిన బిడ్డలందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన వారందరికీ నా ప్రభ నీ కాపుదలనిచ్చిన తండ్రి చీకటిని పారతోలండి, అంధకార దురాత్మ శక్తులను యేసు నామంలో గద్దించిన ప్రభ సమస్తము నీలో నూతన పరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా పనుల భారము చేత నా తండ్రి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాక నా తండ్రి ప్రతి ఒక్కరిని నా ప్రభా నీ నామం పేరిట నీ కాపుదలలో భద్రపరిచినందుకు నా ప్రభా అయా నా తండ్రి బస్సులలో, వాహనములలో నా ప్రభా, రైలు నా ప్రభా, ట్రైన్స్ నా తండ్రి, ఆకాశయానము అది ఏదైనా సరే నా ప్రభా నాయన సురక్షితంగా నీ బిడ్డలందరికీ నా ప్రభా ఎలాంటి కీడు సంభవించకుండా కీడు కలుగ చేసే దురాత్మలను నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నా దేవా నాశనం కలిగించే దురాత్మలను, భయమును పుట్టించే దురాత్మలను గద్దించి నాయన ప్రతి ఒక్కరిని నా ప్రభా నీ సన్నిధానమునకు నడిపించమని వేడుకొనుచున్నాము దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి నీ పాదముల చింత మా తల వంచి నా ప్రభా నీ దగ్గర నా ప్రభా మేము మొరపెట్టుకుంటూ నా ప్రభా చేయవలసిన నా ప్రభ ప్రతి విషయంలో మేలును పొందుకుంటూ ఆశీర్వాదమును చూసుకుంటూ నా ప్రభా నీలో ఎదగడానికి నా ప్రభా నీలో ఎదగడానికి మాకు నేర్పించండి దేవా. ఏ ఒక్కరిని విడిచిపెట్టక నాయన ప్రతి ఒక్కరితో మీ ఆత్మ సహాయమును ఉంచి నాయన నీ కాపుదలనిచ్చి నాయన ఏ ఒక్కరిని కూడా నా ప్రభా ఎట్టి రీతిగాను నా ప్రభా నా తండ్రి వదలక నా తండ్రి నీవే నా ప్రభా నీ సన్నిధానంలో నీ ఆకర్షణ కలిగించి నా తండ్రి నీ కృపతో నింపమని నాయన నీకు ఆయాసకరమైనది ప్రతిదీ నా ప్రభా మేము మాలో నుంచి తీసివేసుకోవడానికి నీకు ఆయాసకరమైనది ఏది మాలో లేకుండా నాయన సమస్తము నీకిష్టమైన రీతిగా నూతనపరచండి, ఉజ్జీవింపచేయండి, సరిహద్దులు విశాలపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి సాతాను అంధకార దురాత్మ శక్తులను బంధించండి దేవా. ఈ యొక్క నా ప్రభా నాయన రాత్రికాల సమయంలో నా ప్రభ అయా ఎందరెందరి బిడ్డలకు నా ప్రభ ఎలాంటి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ అవసరతలు ఉన్నవో, ఎవరెవరు నా తండ్రి ఏ రీతిగా నీ యొక్క సన్నిధిలో నీ యొక్క పాదముల చెంత నా ప్రభ ప్రణామిల్లి నా తండ్రి ప్రార్థన చేయుచున్నారు, నీ ప్రార్థనల కోసం నా తండ్రి ఆయన జవాబుల కోసం కనిపెడుచున్నారు, వారందరికీ నా ప్రభ విడుదల కలుగ చేయండి. అయా నా తండ్రి నా ప్రభ మీరు మాతో మాట్లాడండి దేవా. మరి 40 దినములు ఉపవాసం ఉంది నా ప్రభ. మరి రేపు 13వ తారీఖున రాజవిందులో పాల్గొనే బిడ్డలకు నా తండ్రి నీ సాక్ష్యము ఉండునట్లుగా నా ప్రభ మా శరీరాన్నంతటినీ నా ప్రభ మీరు వృద్ధి చేసి నా తండ్రి మా శరీరాన్నంతా కడిగి పవిత్రపరిచారని ప్రతి జబ్బు నుంచి నా ప్రభ, ప్రతి వ్యాధి నుంచి నా తండ్రి, ప్రతి భయంకరమైన పరిస్థితి నుంచి నా ప్రభ ప్రతి బిడ్డకు మీరు విడుదల కలుగ చేశారని మేము నమ్ముతున్నామయ్యా. గర్భఫలం లేని వారికి గర్భఫలమునిచ్చి ఉన్నారని నా ప్రభ, ఆరోగ్యంతో నా అనారోగ్యంతో బాధపడుచున్న వారికి ఆరోగ్యంతో నింపి ఉన్నారని నా తండ్రి. అయా నా ప్రభ నాయన అప్పుల బాధలతో కూరుకొని పోయిన వారికి నా తండ్రి అప్పులన్నీ తీర్చి ఉన్నారని నా ప్రభ ఆయన తీర్చే శక్తిని మీరు కలుగచేసి ఉన్నారని నాయన నీ సమస్తమైన మేలులు నా ప్రభ నీలో నుంచి నా తండ్రి మీరు రిలీజ్ చేసి ఉన్నారని చేయబోతున్నారని మేము నమ్ముచున్నామయ్యా. మమ్మల్ని అందరినీ నా ప్రభ అయా నా తండ్రి మరి రేపు నా తండ్రి నా ప్రభ నాయన 13వ తారీఖున జరగనై ఉన్న నా తండ్రి రాజవిందులో నా ప్రభ నీ ఆహ్వానం కలుగునట్లుగా నాయన అక్కడ నా ప్రభ నీ ఉద్దేశముల ప్రకారంగా నీ తలంపుల ప్రకారంగా నీకిష్టమైన వారందరూ నీ వారందరూ నా ప్రభ ఆ స్థలంలో ప్రవేశించడానికి నీ కృపాద్వారములు తెరిచిన తండ్రి నీ మేలు మా అందరికీ కలుగ చేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు. అయా నా తండ్రి ప్రాణాత్మ దేహములను నా ప్రభా మాకు అమర్చిన వాడా, మాలో ఉన్న సమస్తము నీవు మాకిచ్చిన దానమై ఉన్నది నా తండ్రి. మాలో ఉన్న సమస్తము నా ప్రభా అయా నా తండ్రి మీరు నూతన పరచండి నాయన, చెడుగంతటిని కొట్టివేయండి నాయన. అయా బలమును దయచేయండి నాయన, బలహీనతలను కొట్టివేయండి దేవా. అయా నా తండ్రి నరములు ఎముకలు కండరములు నా తండ్రి నా ప్రభ, మూలుగులు నా ప్రభ, థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్ నా తండ్రి, ఇంకా నా ప్రభా నా దేవా వెన్ను సంబంధిత వ్యాధులు నా ప్రభా, కిడ్నీ, లివర్, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు నా తండ్రి, కంటి సంబంధిత వ్యాధులు, అలా అదేవిధంగా నా ప్రభ చెవి, ముక్కు, గొంతు సంబంధిత వ్యాధులు, ఈ రీతిగా నా ప్రభ నీ బిడలైన వారందరికీ నా ప్రభ అయా నాయన నూతన జీవకణములను ఇచ్చిన తండ్రి పునఃనిర్మాణము చేయండి దేవా, పునఃప్రారంభం చేయండి దేవా. ఆరోగ్యాలన్నీ నా ప్రభ సరైన రీతిలో కట్టబడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. దేవా నా దేవా నీకే స్తోత్రము నాయన. అప్పులు వద్దు, జబ్బులు వద్దు నా తండ్రి, ఎవరికి నా ప్రభ ఏ విధమైన నా తండ్రి శాపము పాపము ఏది కూడా నా ప్రభ ఉండకుండా నాయన సమస్తము నీ నామం పేరట కొట్టివేసి నాయన నీ బిడలైన వారందరికీ నా ప్రభ నీ మేలు ఎల్లవేళలా కుమ్మరించమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకించి నా తండ్రి అయా ఇంకా నా తండ్రి ఎందరెందరు నా ప్రభా నాయన నీ కోసం నా తండ్రి అయా నీ సన్నిధిలోనికి రాలేక వెనుకబడి ఉన్నారో వారందరూ కూడా నీ సన్నిధిలోనికి వచ్చినట్లుగా నా ప్రభా, ఎవరెవరికి నా ప్రభా నీ సహాయం అవసరమైనదో వారందరూ నీ సహాయాన్ని పొందుకొనున్నట్లుగా నా ప్రభా నీ ద్వారము తీయమని నా ప్రభా నీ నామం పేరట నా తండ్రి మా అందరికీ విడుదలనివ్వమని నాయన. అయా నా తండ్రి నా ప్రభా అయా ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మ పట్టబడులాగున నా ప్రభా మీరు ప్రత్యేకించి పేరు పెట్టి పిలుచుకున్న నా ప్రభా నీ దైవదాసులను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. దైవదాసురాండ్రులను వారి కుటుంబములను నా ప్రభా సమస్తమును నా ప్రభా మీలో వర్ధిల్ల చేయండి నాయన. మీరు పిలిచిన ఉద్దేశములను తలంపులను నా ప్రభా మీరు నెరవేర్చండి దేవ. దైవ ప్రేరణ వలన నా తండ్రి వారిలో కలిగిన తలంపులు కూడా నెరవేర్చబడినట్లుగా నీ ద్వారము తీయండి దేవా. ఆయా సమస్తమైన మేలు కలుగ చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. అనేక ఆత్మలు పట్టబడినట్లుగా నాయన ఆత్మల భారము సేవా భారము కలిగి పనిచేసే నా తండ్రి ఇంకా నూతనమైన సేవకులను కూడా నా ప్రభా మీరు అభిషేకించి మీ నామం పేరట నా తండ్రి మీరు నిలవబెట్టి వాడుకోండి. ప్రపంచం నలుమూలలకు నా తండ్రి బూదిగంతముల వరకు నా ప్రభ ఏ ఒక్కరు విడువబడకుండా నాయన, ఏ ఒక్క చిన్న లంక సహితము నా తండ్రి విడవబడక నాయన ప్రతి ప్లేస్లో కూడా నా ప్రభ నీ సువార్త వెళ్ళినట్లుగా నాయన నిబిడలైన వారికి తర్ఫీదునిచ్చి మీరే పంపమని వేడుకొనుచున్నాము దేవా. అయా నా తండ్రి సువార్థికులను, సేవకులను, పరిచారకులను నా తండ్రి బోధకులను, సంఘ కాపరులను నా ప్రభా నా దేవా, ఇంకా నా తండ్రి నా ప్రభా నా దేవా ప్రవక్తలను, ప్రార్థించే వారిని నా ప్రభా ప్రార్థనా వీరులను, ప్రార్థనా పరులను, పాటలు పాడేవారిని, వాయిద్యములు వాయించే వారిని నీ నామం పేరట ఎందరెందరిని నాయన మీరు ప్రత్యేకించి పిలిచి ఉన్నారో ఆహ్వానించి ఉన్నారో నా తండ్రి అయా నా ప్రభ అట్టి విధానమును నా ప్రభ మేమందరము నా ప్రభ నాయన అయా నీ సన్నిధానంలో నా ప్రభ నాయన నిన్ను నా ప్రభ నాయన ధ్యానించుకుని తెలుసుకున్నట్లుగా నాయన నీ హృదయాంతరంగములలో దాగి ఉన్న నీ కరుడును సహితము నా తండ్రి మేము గుర్తుపట్టులాగున భూమి ఆకాశములను సృజించిన వాడ, ఆకాశ మహాకాశములను సృజించిన వాడ, సముద్రమును అగాధములను సమస్త ప్రపంచములను నా ప్రభ ప్రపంచంలోని నా ప్రభ సమస్తమైన జీవకోటిని నా ప్రభ సృష్టించిన తండ్రి మానవుని నా ప్రభ అత్యున్నతమైన స్థితిలో నా తండ్రి అద్భుత రీతిగా నా ప్రభ నీతో సమరూపముగా నా తండ్రి నీతో నా ప్రభ సమాన స్థాయిలో కూర్చుండబెట్టే నీ యొక్క గొప్ప ప్రణాళిక నిమిత్తమై నీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. ప్రపంచ దేశములను నా ప్రభా నాయన నాయకులను, అధికారులను నా ప్రభా మీరు ఏర్పాటు చేసిన నీ యొక్క ప్రతి ఒక్క గొప్ప విధానమును, మీరు ఏర్పాటు చేసిన ప్రతి డిపార్ట్మెంట్ను, ప్రతి సేవా సంస్థను నా ప్రభా నాయన మీరు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి మీరు నియమించిన నా తండ్రి ప్రతి డిపార్ట్మెంట్లోని ఉద్యోగులు కూడా నా ప్రభా ఉన్నత ఉద్యోగులు నాయన, సాధారణ ఉద్యోగులు నా ప్రభ పేరు పేరు వరుసన మీరు దీవించిన ఆయన ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి నాయన. నీ నీతిని నా ప్రభ, నీ రాజ్యాన్ని వెదికే క్రమంలో ప్రతి బిడ్డకు నా తండ్రి మనసును కలిగించండి నా దేవా. హృదయ ధోరణి మీరు మార్చండి దేవా, హృదయాలోచనలను మీరు మార్చండి దేవా. నీ సంకల్పములను నా ప్రభ, నీ క్రియల చేత నా ప్రభ మేము నా తండ్రి నీలో ఏర్పరచబడినట్లుగా నీ కృపాద్వారములు తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఏ ఒక్కరు నా ప్రభ నాయన విడువబడకూడదు నా తండ్రి. ఏ ఒక్కరు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాశనం పాలు కాకుండా నాయన వినాశనమును నా ప్రభ అసహించుకునేలాగున నా తండ్రి అయా నీకిష్టమైన రీతిగా నా ప్రభ, నీకిష్టమైన నా ప్రభ అయా నా తండ్రి ఆలోచనలతో నా ప్రభ నీలో నా తండ్రి అంటుకట్టి ఫలించులాగున ఫలభరితమైన జీవితాన్ని నా ప్రభ నీ బిడలైన వారందరికీ వచ్చినట్లుగా నా ప్రభ నీకు అనేక వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభ మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని అయా నా తండ్రి నా ప్రభ నీ యొక్క జ్ఞానముతో నింపండి దేవా. నీకే స్తోత్రము నాయన. IT డిపార్ట్మెంట్లో సేవలు అందించుతున్న నీ బిడ్డలకు నా తండ్రి మేలు కలుగ చేయండి దేవా. ఎన్నో సంవత్సరాలు నా ప్రభ నాయన IT department నిలబెట్టి నా తండ్రి మీ బిడ్డలైన వారందరికీ మీ మేలు కలుగ చేసిన తండ్రి అద్భుతమైన నా ప్రభ నాయన జీవనోపాధిని మీరు కలిగించారు నా తండ్రి. ప్రస్తుతం ఏఐ ప్రభావం వలన నా తండ్రి IT సంక్షోభం స్థితిలో ఉండగా నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ IT సేవలు అందించుతున్న బిడ్డలకు నా తండ్రి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి వారి కుటుంబాలను దీవించి వారి వ్యాపారమును అభివృద్ధి పరిచి నా తండ్రి అయా నా ప్రభ నా దేవా ఎన్నో ఏళ్లగా నా తండ్రి నా ప్రభ వారు చేయుచున్న సేవలు ఇంకా మరి ఎక్కువగా ప్రచురమగినట్లుగా నా ప్రభ అనేక వేల మంది నా ప్రభ నాయన పోషించబడినట్లుగా, నిరుద్యోగులందరూ ఆదరించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకు స్తోత్రము నాయన. అయా నా ప్రభ గొప్ప స్థితిలో ఉండి నా ప్రభ సేవా దృక్పథంతో పనిచేసే నా ప్రభ నీ బిడ్డలకు నా తండ్రి వెన్నుపోటు పొడిచేవారు నా తండ్రి లేకుండా నా ప్రభ ప్రతి కంపెనీలో కూడా నాయన నీతియుక్తమైన నాయన వారు ఉండునట్లుగా నాయన అయా నా తండ్రి నా ప్రభ నీకు ఇష్టం లేని నా ప్రభ అయా నాయన దౌర్భాగ్యపు ఆలోచనలు, దురాలోచనలు చేసేవారు నా తండ్రి ఆ స్థలంలో నుంచి కొట్టివేయబడినట్లుగా నా ప్రభ నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయా. Army, navy, air force, police డిపార్ట్మెంట్లను నా ప్రభ నీ న్యాయమును నీ నీతిని కాపాడే విధంగా నా ప్రభ బిడలందరికీ నా ప్రభ నీ తర్ఫీదునిచ్చి నా తండ్రి వారందరినీ ఆదరించి వారి కుటుంబాలను దీవించి నా ప్రభ నీ ప్రణాళికలు నెరవేర్చమని వేడుకొనుచున్నాము దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రము, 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అదే రీతిగా నాయన banking, finance departments, postal courier departments నా తండ్రి, మున్సిపల్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ నా ప్రభా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ నా తండ్రి, telephone department, electrical department, fire department నా తండ్రి, ఆయా ట్యాక్స్ కస్టమ్స్ డిపార్ట్మెంట్స్ నా దేవా, ఆయా ఈ రీతిగా నా ప్రభ ఎన్నెన్నో ఇంకా నా ప్రభ అద్భుతమైన రీతిలో నా ప్రభ ఎన్నో ఎన్నో ప్రణాళికలను నా ప్రభ, ఎన్నో సంస్థలను, ఎన్నో డిపార్ట్మెంట్లను నా ప్రభ నీ బిడ్డలందరికీ నా ప్రభ ఉపయోగకరంగా మేలుకరంగా మీరు ఏర్పాటు చేసిన విధానమును బట్టి వందనాలు. నిజంగా నా ప్రభ అందులో మీరు నియమించిన నీ ప్రతి ఉద్యోగి కూడా నా ప్రభ న్యాయాన్ని నీతిని అనుసరించినట్లుగా నా ప్రభ లంచగొండితనమును విస్మరించిన తండ్రి సక్రమమైన నా ప్రభ సేవలు నీ బిడ్డలందరికీ అందులాగును నా ప్రభ నీ ద్వారములు తెరవమని నాయన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, ఆయా నీ దీవెనలు కలుగ చేయమని నా తండ్రి నీ ఆశీర్వాదముతో నింపమని వేడుకొనుచున్నాము దేవా. నీ మేలు కలుగ చేయండి దేవా. ఏ ఒక్కరిని నా ప్రభ దాటిపోవద్దు నాయన. సమస్తాన్ని నీలో నూతన పరచండి దేవా. సమస్త విషయములలో నూతన ఉజ్జీవమును రగిలించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి అయా నా తండ్రి వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. సకాల వర్షములు సాగునీరు వచ్చినట్లుగా నా ప్రభ పంటలన్నీ సక్రమంగా పండినట్లుగా కరువు కాటకములు సంభవించకుండా నా తండ్రి నీ బిడ్డలందరికీ నీ మేలు నీ పోషణ కలుగునట్లుగా నా ప్రభ బిడ్డలందరినీ దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. వివాహం కాని బిడ్డలకు నా తండ్రి మంచి వివాహ సంబంధాలు ఏర్పరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమామయుడా, మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకునిచున్నాము నాయన. ఏ ఒక్కరిని విడవక నా ప్రభ, ఏ ఒక్కరిని దాటిపోవద్దు నా తండ్రి, మీ నామానికి వందనాలు. అదే రీతిగా నా ప్రభ అంగహీనులు, అనాథలు, వృద్ధులు, వికలాంగులు నా ప్రభ విధవరాండ్రలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన మేలు, వారికి కావలసిన సహాయము దయచేయండి. వారికి ఆదరణ కలిగించండి, పోషణ కలిగించండి. సింగిల్ పేరెంట్గా ఇబ్బంది పడుతూ బిడ్డలకు నా తండ్రి అయా నా ప్రభ నాయన బిడ్డలను పెంచుకునే తల్లులకు నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారికి నీ మేలు కలుగు చేయండి నాయన. నీ త్రోవలు సరళము చేయండి నాయన. వారికి నా తండ్రి వారిలో ఉన్న నా ప్రభ చీకటిని పారతోలని నా ప్రభ దురాత్మ శక్తులను బంధించండి దేవా. ఏ విధంగా ఏ దురాత్మలు కూడా వారి మీద పనిచేయక నాయన సక్రమంగా వారు నా తండ్రి జీవితాలను నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నీలో నా ప్రభ వెలిగించుకోవడానికి నీ త్రోవలు సరళము చేయమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి నా ప్రభ గర్భఫలం కోసం ఎదురు చూసే వారికి నా తండ్రి నీ గర్భఫలమును దయచేయండి దేవా. అయా నీకే వందనాలు చెల్లించుకొనిచున్నాము నా దేవా, నా ప్రభ నీకే వందనాలు నాయన. అయా ఎవరికి నా ప్రభ నాయన ఎన్ని సంవత్సరాలుగానో నా ప్రభ ఇబ్బందులు పాలవుతున్నారో, భయంకరంగా సాతాను చేత పీడించబడుతున్నారో, వారి యొక్క అవిధేయత వలన అక్రమం వలన గర్భాలు మూయబడినవో మీకు తెలుసు నాయన. సమస్తము నీలో నా ప్రభ నూతన పరిచినాయన నీ బిడలైన వారందరికీ నా ప్రభ నాయన సంతానాభివృద్ధిని కలుగచేసి నా తండ్రి నీ బిడలైన వారందరికీ నీ మేలు కలిగినట్లుగా నా ప్రభ అయా మూయబడిన గర్భాలను తెరవండి దేవా. నీ సాక్షులుగా నిలవబెట్టండి దేవా. నీ బిడ్డలైన వారందరూ అనేక తరములకు నా ప్రభా నాయన ఆశీర్వదించబడినట్లుగా, తరతరములు తరతరములు నీలో వర్ధిల్లునట్లుగా నా ప్రభా నీ ద్వారము తీయండి దేవా. నీకే స్తోత్రము నాయన. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. సుఖప్రసవము కలిగించండి. బాలింత స్త్రీలకు నా ప్రభా నీ యొక్క ఆరోగ్యమును ఇచ్చిన తండ్రి నా ప్రభా చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నీ పరిశుద్ధాత్మను ఉంచి ఆయా మంచి పోషణ కలిగించిన తండ్రి దినదినాభివృద్ధి పొందినట్లుగా నాయన దినము నీ సన్నిధిలో గొప్పగా నా తండ్రి వెలుగునట్లుగా నడుచున్నట్లుగా వెలిగించబడినట్లుగా నీ ద్వారము తీయండి. తల్లిదండ్రులైన వారికి నా ప్రభా నీ జ్ఞానముని ఇచ్చిన తండ్రి బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడని మీరు సెలవిచ్చిన రీతిగా నాయన తల్లిదండ్రులైన వారు నా తండ్రి నీ జ్ఞానముతో నా తండ్రి పట్టబడి బిడ్డలకు నా తండ్రి సక్రమైన ధోరణిలో నా ప్రభ చిన్ననాటి నుంచే నా తండ్రి మంచి నా ప్రభ నాయన నడవడి నా ప్రభ అలవాటు చేయనట్లుగా నీ కృప చూపించండి. దినదినాభివృద్ధి కలిగించండి. మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లునట్లుగా నాయన ప్రతి బిడ్డకు మీ మేలు కలుగునట్లుగా నా ప్రభ ఉన్నత విద్యలు అభ్యసించినట్లుగా నీ ద్వారము తీయండి దేవా. నీ దీవెన కలుగ చేయండి దేవా. నీ మేలుతో నింపండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ నాయన ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న చిన్న బిడ్డలకు నా తండ్రి ఉన్నత విద్యలు అభ్యసించినట్లుగా మేలుకరమైన ప్రయోజనకరమైన విషయాల యందు నా ప్రభ ప్రతి బిడ్డ ఆసక్తి కలిగి ఉండినట్లుగా నా ప్రభ ప్రతిదీ నీలో నుంచి నేర్చుకుని నా ప్రభ నీలో ఆనందించినట్లుగా నాయన ప్రతి బిడ్డకు నీ ద్వారములు తీసిన తండ్రి నీ మేలు అనుగ్రహింప చేయమని నా ప్రభ నీ కృపా దీవెనలు కలుగ చేయమని వేడుకొనుచున్నాము నాయన. అయా నా తండ్రి వీసా పాస్పోర్ట్ నా తండ్రి నా ప్రభ నాయన ఆర్థిక వనరులు ఇంకా మరి ఏ ఇతరమైన అవసరములు ఉన్నా సరే నాయన సమస్తము నీలో తీర్చబడి నాయన వారి ఆలోచనలు వారి తలంపులు నెరవేర్చండి దేవా. నీ చిత్తానుసారముగా దీవెన మేలు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి అయా నా తండ్రి కొందరు బిడ్డలు నా ప్రభ చదువును నా ప్రభ విస్మరించి నా తండ్రి భయంకరంగా సాతాను బంధకముల చేత బంధించబడి సాతాను కోరల్లో చిక్కుకుని పోయి వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతూ నా ప్రభ దురలవాట్లకు దుర్వ్యసనములకు బానిసలైన తండ్రి త్రోవ తప్పి దారి తప్పి తిరుగులాడుచున్నారు నా ప్రభ. భయంకరంగా సాతాను చేత పీడించబడుతున్నారు నాయన. చీకట్లో మగ్గిపోతున్నారు నాయన. అట్టి వారికి నీ విడుదలనివ్వండి నాయన. నీ కృప నీ మేలు కలుగు చేయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. విడిపించండి దేవా. వారి జీవితాలకు నా ప్రభ నాయన అర్థం తెలియచెప్పండి దేవా. వారి జీవితాలను నా ప్రభ సక్రమముగా వారు నా తండ్రి నీవిచ్చిన రీతిగా నీ ఉద్దేశం ప్రకారంగా జీవించడానికి నాయన ఏ ఒక్కరిని విడిచిపెట్టక నాయన ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడిన తండ్రి వారి ఆలోచనలను నా ప్రభ నీ యందు నా ప్రభ స్థిరపరచండి దేవా. నీలోనికి వచ్చినట్లుగా నీ వెలుగు కలుగునట్లుగా దీవించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. నా ప్రభ చైల్డ్ లేబర్స్ ను తొలగించండి, బెగ్గింగ్ మాఫీ అంతమొందించండి, అకాల మరణములను కొట్టివేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, నీకే వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకే స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, నీకే వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నిత్యము నీ సన్నిధిలో నా ప్రభ మమ్మలను నా తండ్రి ప్రేమించే రీతిగా నా ప్రభ మేము మా జీవితాలను నా ప్రభ నాయన నీకు ఇష్టమైన రీతిలో కట్టుకునే జ్ఞాన యోచన, జ్ఞాన సంపత్తి, జ్ఞాన నివృత్తి మాకు కలిగించండి దేవా. నీ సన్నిధి సంపద మేము అందుకునేటట్లుగా నాయన, సన్నిధి భాగ్యమును పొందుకునేటట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. గాఢాంధకారపు లోయలలో నా తండ్రి మేము సంచరించినను ఏ అపాయమునకు భయపడక నా ప్రభ నీలో నా తండ్రి ఫలభరితమైన జీవితాన్ని పొందుకునేటట్లుగా నాయన నీ ద్వారములు తీయండి దేవా. అయా నీ కృపతో నింపండి దేవా, భద్రపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. ప్రతి ఒక్క విషయంలో నీ కాపుదల అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నా తండ్రి విడుదల కలుగు చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి. ఆయా దొంగలు నా ప్రభా నాయన, నా తండ్రి నా ప్రభా నరహంతకులు, త్రాగుబోతులు మార్చబడినట్లుగా నీ ద్వారము తీయండి దేవా. ఏ ఒక్కరు నా ప్రభ వారి జీవితాలను నా ప్రభ నలగొట్టుకోకుండా నా తండ్రి అయా నీ యొక్క సన్నిధిలో నా ప్రభ నీ ఆకర్షణతో నా తండ్రి నా ప్రభ సమస్తము నూతన పరచబడేటట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాము నాయన. ఆత్మహత్య యత్నం చేసే బిడ్డలకు నా తండ్రి అయా నా ప్రభ నా తండ్రి వారి హృదయాలను మార్చిన ప్రభ జీవితం విలువ వారు గ్రహించినట్లుగా నా ప్రభ సమస్యలను తట్టుకునే శక్తిని జ్ఞానమును వారికి దయచేయమని అడుగుచున్నాము దేవా. నీకే స్తోత్రము నాయన. అదేవిధంగా నా ప్రభ నా దేవ అప్పుల ఊబిలో కూరుకొని పోయి భయంకరంగా పీడించబడుచున్న వారికి దారి తెలియని పరిస్థితుల్లో నా ప్రభ నాయన అయా నాయన భయంకరమైన ఆలోచనలతో నా తండ్రి నాయన పీడించబడుచున్న వారికి నీ ద్వారము తీసిన తండ్రి వారి చేతి పనులను దీవించి తీసుకున్న రుణములన్నీ నాయన తీర్చగలిగిన స్థితి నా ప్రభ బిడ్డలందరికీ కలుగ చేసిన తండ్రి నీలో ఆనందింప చేయండి దేవా. అప్పులు వద్దు, జబ్బులు వద్దు దేవా, సమస్తము నీలో నా ప్రభ అయా నూతన పరచండి దేవా, నా ప్రభ బలపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన. అదేవిధంగా నా ప్రభ నా దేవా ప్రతి ఒక్కరికి సొంత గృహము ఉండునట్లుగా నా ప్రభ నాయన గృహ సౌఖ్యము కలుగునట్లుగా దీవించండి నాయన. నూతన గృహములు కట్టే వారికి కావలసిన ఆర్థిక వనరులను మీరు సమకూర్చండి దేవా. నీకే స్తోత్రము నాయన. కొన్ని గృహ నిర్మాణములు ప్రాజెక్టులు నా ప్రభ మధ్యంతరంలో ఆగిపోయి ఉండగా నా తండ్రి ఆయా కావలసిన నా ప్రభ ఆయన ధన సమృద్ధిని కలిగించిన ప్రభ ఆ యొక్క పనులన్నీ మళ్ళీ పునఃప్రారంభం చేయబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నీకే స్తోత్రము నాయన. నా ప్రభ ఆంధ్రదేశ రాష్ట్రంలో నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రత్యేక హోదా కలిగించండి దేవా. అయా నా ప్రభ రాష్ట్ర నిర్మాణంలో నా ప్రభ నీ అభిషేకం ఉన్న బిడ్డలకు నా తండ్రి అయా నా ప్రభ నీ ద్వారములు తీసిన ఆయన సరిహద్దులు విశాలపరిచిన ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పొందించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అభివృద్ధి పదంలో నడిపించండి దేవా. నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము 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 నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఇంకా నా తండ్రి హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితిలో ఉన్న రోగులందరూ విడిపించబడినట్లుగా నా ప్రభా నీ ద్వారము తీయండి నాయన. స్వస్థపరచండి నా ప్రభా, నీ మేలును నా ప్రభా మీరు పొందుకునేటట్లుగా నా ప్రభా. అయా నా తండ్రి బిడ్డలందరికీ నా ప్రభా నీ మేలు కలుగునట్లుగా నాయన నీ ద్వారమును తీసి నా తండ్రి నీలో నా ప్రభా నిలవబెట్టి నా తండ్రి సమస్తమైన విధాలుగా నా ప్రభా నీ కృపా దీవెనలు కలుగునట్లుగా నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నామయ్యా. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నామయ్యా. పరిశుద్ధుడా నీ నామానికి వందనాలయ్యా. జీవము కలిగిన తండ్రి జీవాధిపతి నీకే వందనాలయ్యా. అయా మా బంధాలను బలపరచండి దేవా. బంధుమిత్రుల మధ్య, కుటుంబీకుల మధ్య, భార్యాభర్తల మధ్య, అయా రక్త సంబంధికుల మధ్య నా తండ్రి అయా ఎలాంటి విభేదములు లేకుండా సమస్తము నీలో నా ప్రభా నాయన బంధాలను బలపరుచుకుని గౌరవించుకునేలాగున నాయన ప్రేమాభిమానాలు కలిగి జీవించలాగున నీ ద్వారము తీయండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము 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 నాయన. అక్రమమును, లోభమును, క్రోధమును, అహంకారమును కొట్టివేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరు నా ప్రభా నాయన నీ యొక్క ఆలోచనల ప్రకారంగా నింపబడడానికి నా ప్రభ నీ ఆలోచనలతో నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకున్నట్లుగా నీ ద్వారము తీయండి దేవా. సత్యంలో నుంచి సర్వసత్యంలోనికి నడిపించండి దేవా. అయా నా తండ్రి నీ బిడ్డలైన వారికి నా ప్రభా నాయన లోక సంబంధముగా నా తండ్రి ఎవరి వలన ఎలాంటి కీడు జరగకుండా నాయన కీడు కలిగించే మనుషులను నా ప్రభా ఆయా కీడుకరమైన ఆలోచనలు చేసేవారిని నా ప్రభా నా తండ్రి దుర్మార్గపు ఆలోచనలు చేసేవారిని మీరు గద్దించి బుద్ధి చెప్పండి నాయన. సమస్తాన్ని మీలో నూతన పరచండి దేవా. నీకే స్తోత్రము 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 నాయన. ప్రతి ఒక్క విషయంలో నీ కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి గృహములకు చేరిన అయిన బిడ్డలందరికీ నా ప్రభా నీ కాపుదలనిచ్చి నా తండ్రి ఆయా సురక్షితమైన ప్రయాణం కలుగు చేసి సుఖమైన నిద్ర సులువైన మెలకువను ఇచ్చి నా తండ్రి ఏకోజామునే మరొకసారి నీ సన్నిధానంలో ధ్యానించుకోవడానికి నా తండ్రి అయా నీ చిత్తానుసారముగా నా ప్రభా నీ మేలును అనుభవించే క్రమంలో రేపు 13వ తారీఖున నా ప్రభా అడ్డాడ రాజవిందులో నా ప్రభా నాయన పాల్గొనవలసిన బిడ్డలందరికీ కూడా నీ విడుదలనిచ్చి నా తండ్రి సమస్తాన్ని నీలో నూతన పరిచిన ప్రభ ఆ స్థలమునకు నా ప్రభ ప్రతి నాయన చేరవలసిన రావలసిన బిడ్డలందరినీ ఆహ్వానించిన బిడ్డలందరినీ సక్రమంగా వచ్చినట్లుగా నాయన కావలసిన సహాయ సహకారాలు అందించండి దేవా. నీకే స్తోత్రము నాయన.
సమస్యలతో నా తండ్రి భయంకరంగా ఇబ్బంది పడుతున్న ప్రభా అనేక అంశముల మీద ప్రార్థన చేస్తూ జవాబు కోసం ఎదురు చూసే బిడ్డలకు నా తండ్రి నీ విడుదలనిచ్చి నా ప్రభా, నీ సమాధానము కలుగ చేసి నా తండ్రి ప్రతి ప్రార్థనకు నెరవేర్పునిచ్చి నా తండ్రి మీరే మహిమ ఘనత కీర్తి ప్రభావములను పొందమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.